చంద్రగ్రహానికి సంబంధించిన ఉద్యోగాల గురించి ఇవాళ మనం తెలుసుకుందాము. మనకి జ్యోతిష శాస్త్రంలో చంద్రుడు మానసిక గ్రహంగా పిలువబడుతున్నారు. ఇక చంద్రగ్రహానికి సంబంధించి నావికాదళము, సైనిక దళము, ద్రవ పదార్థాలు, వ్యాపారము, హోటళ్ళు, వైద్యరంగము, జ్యోతిష శాస్త్రము, కళలు, రాజకీయము, న్యాయశాస్త్రము, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మరియు ఇంజనీరింగ్ విభాగాలు, జాలర్లు, ఇంజనీర్లు, ఉద్యోగులు, జల సంబంధిత వృత్తులు, విస్కీ అమ్మేవారు, అదేవిధంగా నర్సులు, స్త్రీ ప్రతినిధులు, విదేశాలలో ఉండి ఉద్యోగాల్లో చేసేవారు, అదేవిధంగా లేడీస్ స్పెషలిస్టులు, బ్యూటీషియన్లు, ఖగోళ శాస్త్రజ్ఞులు, ఉపాధ్యాయులు, రాజకీయవేత్తలు, జెయింట్ బిజినెస్ వ్యాపారులు, పత్రికా సంపాదకులు, సంగీత ప్రతిజ్ఞులు మొదలైన వారందరూ చంద్రగ్రహానికి సంబంధించిన విభాగాలలో స్థిరపడతారని మనకి జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది.